అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. మీరు చూస్తున్నారు రావణ్ యూట్యూబ్ ఛానల్, నేను మీ రావణ్. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అనేది చాలా కాంట్రవర్షియల్ టాపిక్ అయ్యి ఉండొచ్చు, కానీ నాకు సంబంధించి అది కాంట్రవర్షియల్ కాదు. అదొక నిజాన్ని తెలియజేయటం, నిజాన్ని అబద్ధాన్ని ప్రశ్నించటం. మొత్తానికి ఏందయ్యా మొత్తానికి నీ టాపిక్ అంటే మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. అవును, యేసు ప్రభు అనే అతను ఇంకా రాడు. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైస్తవ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను చెప్పేది మీకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేను చెప్పే దాని గురించి ఆలోచిస్తూ ఈ వీడియోని చూస్తేనే మీకు నా ఉద్దేశం ఏంది, నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కానీ మీలో ఎవరన్నా నేను చెప్పేది మీకు వ్యతిరేకమైనదిగా భావించి నేను చెప్పే ప్రతి ఒక్కదానికి కూడా వ్యతిరేకమైన ఉదాహరణలు మీరు వెతుక్కుంటూ ఈ వీడియోని చూస్తున్నంతసేపు మీకు నేను మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. కానీ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, నేను ఎవరిని కించపరచాలన్నది నా ఉద్దేశం కాదు, ఎన్నటికీ కాదు. అయితే నేను ఇంకో విషయాన్ని ఇక్కడ మెన్షన్ చేయదలుచుకున్నా. నేను సెవెంత్ క్లాస్ వరకు కూడా క్రిస్టియన్ని. అదేవిధంగా నేను ఇప్పటికీ కూడా మా ఇంట్లో యేసు ప్రభువుకు సంబంధించిన, క్రిస్టియానికి సంబంధించిన అన్ని వస్తువులు కానీ సూక్తులు కానీ అన్నీ ఇప్పటికీ ఉన్నాయి. మా అమ్మ ఇప్పటికీ కూడా చర్చికి పోతూ ఉంటుందని నేను ఒకసారి గుర్తు తెచ్చుకో గుర్తు చేయదలుచుకున్నా. అయితే ఈ టాపిక్ ఏంటి, అసలు ఎందుకు ఈ టాపిక్ మీద వీడియో చేయాల్సి వచ్చింది అంటే, నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను వింటున్నటువంటి ఏకైక విషయం, క్రైస్తవ మతంలో నేను వింటున్నటువంటి ఏకైక విషయం, నాకు ఊహ తెలిసినప్పటి నుంచే వింటున్నా. ఏందయ్యేదంటే, దేవుడి రాక దగ్గరికి వస్తుంది, దేవుడి రాక దగ్గరికి వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా చర్చికి వెళ్ళాలి అన్నది ఫైనల్గా వీళ్ళు ముగిస్తూ ఉంటారు. అన్నీ చెప్తారు, దేవుడు రాక దగ్గరికి వస్తుంది, తర్వాత దేవుడు వచ్చినప్పుడు భూమి ప్రళయం అయిపోయి రెండుగా విభజన అవుతుంది, దాని తర్వాత మంచి వాళ్ళందరినీ దేవుడు తనతో పాటు తీసుకెళ్తాడు, చెడ్డ వాళ్ళందరినీ కూడా ఈ భూమి మీద వదిలేస్తాడు, భూమి అనేది నాశనం అయిపోతుంది అనేది నేను చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క పాస్టర్ నోట్లో నుంచి కానీ ప్రతి ఒక్క క్రైస్తవ నోట్లో నుంచి కానీ నేను వింటూనే ఉన్నటువంటి పదం. ఇప్పటికీ కూడా అక్కడ అక్కడ కూడా దేవుడు రాక దగ్గరికి వస్తుంది దగ్గరికి వస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అయితే నేను చిన్నప్పటి నుంచి దేవుడు రాక కోసం ఎదురు చూస్తూనే ఉన్నా, ఎప్పుడుగా వచ్చిందా దేవుడు రాక అని. కానీ నాకు తెలిసినంత వరకు దేవుడు రాక గురించి వీళ్ళు చెప్తున్నటువంటి విషయాలు అంత నమ్మశక్యంగా లేవు. ఎందుకంటే క్రైస్తవులు ఏం చెప్తున్నారు, ఈ పాస్టర్లు కానీ క్రైస్తవులు కానీ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు అనే అతను భూమి మీదకి రాబోతున్నాడని, వచ్చిన సమయంలో ఎవరెవరైతే యేసు ప్రభువుని నమ్ముతున్నారో వాళ్ళను మాత్రం స్వర్గానికి తీసుకెళ్ళి నమ్మని వాళ్ళను మాత్రం భూమి మీదే వదిలేస్తాడు అన్నది ప్రచారం చేస్తున్నాడు ఈ పాస్టర్స్ కానీ ఈ ఫాదర్లు కానీ. వీళ్ళు చెప్తున్నటువంటి ఈ విషయంలో వాస్తవం ఎంత అన్నది ఒకసారి ఆలోచిస్తే సున్నా. ఎందుకు నువ్వు ఇలా అన్నావు రావణ్, నువ్వు ఈ విషయాన్ని ఎందుకు సున్నా అంటున్నావు, ఈ దేవుడు రాక నువ్వు నమ్మటం లేదా అంటే ఫైన్, it's possible, ఒకవేళ అయ్యి ఉంటే అయ్యి ఉండొచ్చు. కానీ వాళ్ళు చెప్తున్న విధానం మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక వ్యక్తి నిన్ను చెంప మీద కొట్టాడు అని అంటే తిరిగి నువ్వు అతనికి ఇంకొక చెంప చూపించు అని చెప్పినటువంటి ఒక ఒక వ్యక్తి, కరుణామయుడు యేసు ప్రభువు, దావీదు కుమారుడు, దాని తర్వాత ఒక ఐదు వేల మందికి ఆకలి తీర్చడానికి ఈ రొట్టిని తర్వాత చేపని కూడా అందరికీ పంచిపెట్టినటువంటి వ్యక్తి. అది ఎలా పంచిపెట్టాడు, అది ఎలా సాధ్యం అనేది ఇప్పుడు బాహుబలిలో ఏ విధంగా ప్రభాస్ ఎన్ని చేశాడు, అంత వెయిట్ ఎన్ని ఎలా మోసాడు అంటే అది మూవీ అన్నట్టు ఇది ఎలా జరిగిందంటే అది దేవుడు అంతే, ఆయన దేవుడు కదా, జరుగుతాయి, అది సినిమాలో జరుగుద్ది, ఇది దేవుడు జరుగుద్ది అంతే. అయితే అంత మంచి వ్యక్తి అయినటువంటి ఒక మనిషి ఏ విధంగా ఆయన రాక అనేది అంత భయంకరంగా ఉంటుంది అన్నది నా డౌట్. ఖచ్చితంగా క్రైస్తవులందరూ ఈ వీడియోకి కామెంట్ల రూపంలోనో, మీరు ఎలాగో కామెంట్ రూపంలో తిడతారో నాకు తెలుసు, కానీ దీనికి సమాధానం చెప్పి దాని తర్వాత తిట్టండి. అయితే ఏ విధంగా వీళ్ళందరూ ఆ యేసు ప్రభు అనేటువంటి ఒక కరుణామయుడు, ఒక శాంతి దూత, ఇక్కడ చూసారంటే ఇది బైబుల్, దీంట్లో పరిశుద్ధ గ్రంథం అని చెప్పున్నది. ఇంతటి ఒక దీంట్లో లాంగ్వేజ్ కూడా చూసారంటే బైబిల్లో లాంగ్వేజ్ అనేది కూడా చాలా సరళంగా, సున్నితంగా, ఒక ఒక వ్యత్యాసంగా ఉంటుంది. ఇలాంటి ఒక రూపం ఉన్నటువంటి క్రిస్టియన్ మతంలో ఒక్కసారిగా అసలు సంబంధమే లేకుండా భయంకరమైన రూపాన్ని ఎలా వీళ్ళు ఆవిష్కరిస్తున్నారు? నాకు తెలిసినంతవరకు నా ఉద్దేశంలో అది చర్చికి రంపించడానికి, చర్చికి వ్యక్తుల్ని భయపెట్టి, మనుషుల్ని భయపెట్టి, దాని ద్వారా చర్చికి జనాల్ని చేకూర్చి, దాని ద్వారా చందాలు, చందాల ద్వారా వీళ్ళకి కమిషన్లు, కమిషన్ల ద్వారా వీళ్ళకి వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్లు. అంతేగాని ఈ పాస్టర్లు చెప్పేది నిజం అనేది నాకైతే అనిపించడం లేదు. అయితే ఒకవేళ అది నిజమే అయితే ఆ విధంగా దేవుడు వస్తాడు, రాగానే ప్రళయం అయిపోతుంది, ఏదేదో జరిగిపోతుంది, మంచి వాళ్ళందరినీ తీసుకెళ్తాడు, అది ఇది అంటే ఆయన వచ్చిన సమయంలో ఈ భూమి మీద ప్రతి నాలుగు నిమిషాలకి ఒక వ్యక్తి, సారీ ప్రతి నాలుగు సెకండ్లకి ఒక వ్యక్తి పుడుతున్నాడు, ఒక వ్యక్తి చనిపోతున్నాడు. ఇది ఆన్ the records, మీరు గూగుల్లో కానీ ఎవరైనా సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు. ఒక ప్రతి నాలుగు సెకండ్లకి ఒక వ్యక్తి పుడుతున్నాడు, ఇంకొక పిల్లోడు, ఒక పిల్లోడు పుడుతున్నాడు, ఒక వ్యక్తి చనిపోతున్నాడు. ఇలాంటి సందర్భంలో ఆయన వచ్చినప్పుడు పిల్లలు పుట్టడం అనేది ఏమన్నా సడన్గా ఆపేస్తాడా? లేకపోతే చనిపో ఆల్రెడీ చనిపోతున్న వాళ్ళని ఏమన్నా ఆపి ఆగాగు, నువ్వు మంచోడువా చెడ్డోడువా, నిన్ను నేను తీసుకుపోయేదా లేకపోతే ఇక్కడ వదిలేసిపోయేదా, నేను డిసైడ్ చేస్తా, చచ్చిపోవద్దు ఆగు అంటాడా? ఏ విధంగా దీనికి పరిష్కారం కూడా చెప్పాలి. క్రైస్తవులు ఎవరైతే దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఉన్నారో, యేసు ప్రభు నమ్మే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. కానీ యేసు ప్రభు వస్తున్నాడు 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 అంటున్నారు కదా, ఎప్పుడు వస్తాడు? సరే మాట్లాడదాం. ఒక వస్తాడో రాడో తర్వాత సంగతి, ఎప్పుడు వస్తాడు?
ఒక చోట తొక్కిసలాటలు తెలిసింది, తొక్కిసలాటలు అదొక ఆట కదా, ఆడ జరుగుతూనే ఉంటాయి. జరిగినప్పుడల్లా అలాంటి సందర్భాల్లోనూ ఎప్పుడు వస్తాడో తెలియదు. ఎన్ని భూకంపాలు వచ్చి, ఎన్ని సునామీలు వచ్చి, ప్రజలు ఏ విధంగా ఆకలితో చనిపోయినా ఎప్పుడు వస్తాడో తెలియదు. ఒక ఇజ్రాయెల్ అనేటువంటి ఒక దేశం ఏదైతే యేసు ప్రభు పుట్టాడు అన్నటువంటి ఏంటది ఆయన జెరూసలేం అవన్నీ కూడా అక్కడ ఉన్నాయో, అలాంటి భూమి ఇప్పుడు చిన్న చిన్న పిల్లల మీద తుపాకులతో దాడులు చేస్తున్నారు అని చెప్పి ఆ న్యూస్లు అనేది వింటున్నప్పుడు చాలా బాధేస్తుంది. ఎప్పుడు వస్తాడు యేసు ప్రభు? ఇంకెప్పుడు వస్తాడు? నిజంగానే ఉన్నాడా? వస్తాడా? ఉంటే వస్తాడా? ఎప్పుడు వస్తాడు? ఇంకెన్ని అనర్థాలు జరగాలి? అసలు ప్రకృతి ఏ విధంగా మారుతుందంటే, వర్షాలే పడని చోట వర్షాలు, ఎండ మాత్రమే తెలిసిన చోట మంచు కురుస్తూ ఉంది. అసలు ఇప్పటిదాకా వర్షం అనేది పడని చోట పోయేసి మంచు పడుతూ ఉంది. ఇంకొక చోట ఏమో అసలు ఎండతో తీవ్రంగా ఉన్నటువంటి ఒక చోట అసలు ఎండ లేనటువంటి వర్షాలు ఉన్నటువంటి పరిస్థితి. అసలు టోటల్గా ప్రకృతి అన్నది చేంజ్ అయిందని చెప్పి వరల్డే భయపడుతూ ఉంది. దానికి సంబంధించి అనేక సమ్మిట్లు జరుగుతున్నాయి, అనేక మీటింగ్లు పెడుతున్నారు. డబ్ల్యూహెచ్ఓకి సంబంధించి ఎన్నో రీసెర్చ్లు అనేది బయటకు వస్తూ ఉన్నాయి. వాతావరణం మార్పులు అనేది తెలుస్తూ ఉంది. దయచేసి చెప్తున్నా, అదే దేవుడు రాక సూచన అని మాత్రం చెప్పొద్దు. ఎందుకంటే కొంతమంది ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పారు, రెండు వేల పన్నెండు దేవుడు రాకనేది వస్తుంది, ఇంకా అయిపోయింది, ఆ రోజుతో ఇంకా భూమి అనేది ఇంకా కంప్లీటెడ్, దేవుడు వచ్చేస్తున్నాడు రెండు వేల పన్నెండులో అని చెప్పి అన్నారు. అందరూ వెయిట్ చేశారు. కొంతమంది ఇక్కడ ఇండియాలోనే కాదు, ఇండియాలో ఏదో పట్టించుకున్నారు కానీ విదేశాల్లో అయితే కొండలు ఎక్కేశారంట. న్యూస్లో వచ్చాయి, కొండలు పైకి ఎక్కేసి మరి దేవుడు వస్తున్నాడు కదా, ఆ భూమి అంతా నాశనం అయిపోతుంది, సునామీలు వచ్చేస్తే మనం కొండ మీద ఉంటే తప్పించుకోవచ్చు అని చెప్పి కొండలు ఎక్కేసినటువంటి పరిస్థితి.
దాని తర్వాత తుస్సు సినిమా అయితే వచ్చింది కానీ దేవుడైతే రాలేదు. దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై అన్నారు. రెండు వేల ఇరవై కన్ఫామ్, దేవుడు రాక దగ్గరకు వచ్చేసింది, రెండు వేల ఇరవై కన్ఫామ్ అని చెప్పారు. చాలా చర్చిలు కూడా నైటు రెండు వేల ఇరవై ఎండింగ్ కానీ స్టార్టింగ్ కానీ చర్చెస్ కూడా నైట్ దాకా ఎలాగో ఉంటాయి న్యూ ఇయర్ ఇప్పుడు ఉండటం, భయం భయంగా ఉండటం అనేది జరిగింది వాస్తవం. పాస్టర్లే భయపడ్డారు, అయిపోయింది ఇంకా అసలు నేను నేను చేసిన తప్పులు దేవుడికి తెలియకుండా ఉంటుందా, నన్నైతే ఎడవదిలేసిపోతాడు అని చెప్పి అనుకుని ఉంటారు పాస్టర్లు చాలామంది. అయితే మొత్తానికి వాళ్ళందరూ ఏమయ్యారు? రెండు వేల పన్నెండు ఏం జరగలేదు, రెండు వేల ఇరవైలో ఏం జరగలేదు. ఇప్పుడు వాతావరణం మనం చేసినటువంటి ప్రకృతి విలయాల వల్ల వాతావరణంలో మార్పులు వస్తే వాటిని కూడా దేవుడు రాకకి సూచనలు అని చెప్పి మారుస్తూ ఉన్నారంటే ఇవన్నీ కూడా వీళ్ళని ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముతున్న వాళ్ళని అలాగే కొనసాగిస్తూ ఇంకా లేనిపోయిన వాళ్ళను కూడా ఆ మతంలోకి చేర్చుకొని వాళ్ళందరి ద్వారా ఒక పెద్ద సంస్థని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా వస్తున్నటువంటి ఇన్కమ్ ఏదైతే చందాల రూపంలో వస్తున్నటువంటి ఇన్కమ్ని మేమేదో మంచి ఖర్చు పెడుతున్నాం అన్నట్టు దాంట్లో సగభాగమైన మాకు కావాలి కదా, మరి మా పరిస్థితి ఏంది అన్నట్టు ఆ చర్చి ఫాదర్లు తీసుకుంటారు. అది అందరికీ తెలిసిందే. ఇంకా వాళ్ళకి అది సరిపోక నువ్వు ఎంత తెచ్చి నువ్వు ఎంత తెచ్చి అంటారు. అది కూడా సరిపోక చర్చిలో కూర్చో ఉన్నప్పుడు ఆ పలానా ఆమె ఇది చేసింది, అందువల్ల ఆమె అది జరిగింది ఇది జరిగింది అని చెప్పి లేనిపోయిన అబద్ధాలని చెప్పి ఎవరైతే మామూలు ఉంటారో వాళ్ళ చేత మనకు కూడా మంచి జరుగుద్దేమో అని చెప్పే ఉద్దేశాన్ని వాళ్ళకి కలిగించి వాళ్ళ ద్వారా ఏదో ఒకటి చందాలు బియ్యమో లేకపోతే వంద రెండు వందలు గ్రామాల్లో ఇవన్నీ జరుగుతున్న విషయాలే. అయితే ఎందుకు ఇలాంటి బతుకులు బతుకుతూ ఉంటారు అన్నది నేనైతే సూటిగా ప్రశ్నిస్తా. ఎవరైతే అబద్ధాలు చెప్తూ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ దాని ద్వారా వ్యాపారాలు సాగించుకుంటున్నటువంటి పాస్టర్లు కానీ ఇంకా ఆ మతానికి సంబంధించి కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళకి పొద్దులు వస్తాం అదే పని, యేసు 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 యేసు. ఆ మీలాంటి వాళ్ళని దయచేసి ఆ యేసు ప్రభువే కాపాడాలి. నేనైతే ఇలాంటి వాళ్ళని వ్యతిరేకించటం కన్నా కూడా వాళ్ళని ఒక బాధితులుగా చూడటం అన్నది చాలా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళల్లో నింపినటువంటి మత అహంకారం కానీ మత జాడ్యం కానీ మీకు తెలుసో లేదో, ఆఫ్రికాలో నలభై మందిని కొంతమంది నలభై మంది చిన్నపిల్లల్ని చంపేసి అక్కడే ఆ చర్చిలోనే పాతి పెడితే ఒక్క దేవుడు వచ్చి అడిగింది లేదు. అది యేసు ప్రభు దిగొస్తాడు దిగొస్తాడు అంటాడు, కానీ మరి ఎప్పుడు వస్తాడో తెలియదు. అంత దారుణం జరిగినా కూడా ఒక చర్చి పాస్టరే చిన్నపిల్లల్ని లైంగికంగా వేధించి అదే చర్చిలో చంపేసి అక్కడే అదే భూమిలో పాతేస్తే ఎన్నో రోజుల తర్వాత అది బయటపడిందంటే బుల్షిట్. ఇప్పటికీ యేసు ప్రభు వస్తాడని వెయిట్ చేస్తున్నటువంటి నా క్రైస్తవ సోదరులకి ఆల్ the best చెప్తూ వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఎందుకులే ప్రార్థన, ఆ పరలోకంలో ఉన్నటువంటి ప్రభు అయినటువంటి యేసు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఈ పాస్టర్ల బెడద నుండి కాపాడాలని కోరుకుంటూ, దావీదు కుమారుడైన యేసు ప్రభు మిమ్మల్ని కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకోవాలనుకుంటున్నాను. కానీ ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది. ఎవరెవరైతే ఈ వీడియోని చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దయచేసి చెప్తున్నాను, నా నేను చెప్పేది మీ మంచి కోసం మాత్రమే, నాకు ఎటువంటి స్వార్థం లేదు. కానీ నేను మిమ్మల్ని వేలు చూపించి చెప్పగలను, మీరు యేసు ప్రభువుని నమ్ముతున్నారంటే అది మీ స్వార్థం, మీరు స్వార్థపరులు. యేసు మీకు మంచి చేస్తాడు, మిమ్మల్ని స్వర్గానికి తీసుకోపోతాడు, అతనే దేవుడు అని మీరు నమ్ముతున్నారు కాబట్టి ఆ స్వార్థంతోనే మీరు యేసు ప్రభువుని నమ్ముతున్నారు. కానీ నేను ఎటువంటి స్వార్థం లేకుండా సామాన్య వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే బాధితులుగా మారారో చిన్న చిన్న విషయాలకు కూడా యేసు ప్రభువు ఏదో చేసేస్తాడనే నమ్మకాలతో బతికేస్తూ ఉంటారు. మీరు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒకసారి ట్రాన్స్ సినిమాని నేను సజెస్ట్ చేస్తాను. ట్రాన్స్ అనే సినిమా ఫహద్ ఫాసిల్ నటించాడు. ఆ సినిమాను ఒకసారి చూడండి. పాస్టర్లు చేస్తున్నటువంటి అక్రమాలు, తర్వాత చర్చిలో అలాగా దెయ్యం పట్టిన విధంగా ఏ విధంగా అయితే ఊగుతూ ఉంటారో ఆ భక్తితో, దానికి అసలు మూల కారణం ఏంటనేది ఆ సినిమాలో మీకు చూపించారు. ఒకసారి అది కూడా చూడండి. అయితే యేసు ప్రభు అనేవాళ్ళు అనే అతను వస్తాడు అన్న నమ్మకాలు ఎవరికన్నా ఉంటే అది మీ ఇష్టం. భారతదేశం మీకు ఆ హక్కును కల్పించింది. ఇతర ఏ దేశాల్లో కూడా ఇంత స్వేచ్ఛగా మీరు మీ యొక్క నమ్మకాలను చెప్పుకోలేరు. అదేవిధంగా ఇంత స్వేచ్ఛగా నేను కూడా నా భావాన్ని తెలియచేయలేను. అది మనం భారతీయులుగా పుట్టినందుకు ఒక విధంగా సంతోషపడాల్సిన విషయాల్లో ఇది కూడా ఒకటి. అయితే నేను మిమ్మల్ని ఎవరన్నా బాధ పెట్టినట్టు అనిపించినా, బాధ పెట్టి ఉన్నా దయచేసి బాధపడండి. అప్పటికైనా మీరు మీరు చేస్తున్నటువంటి విషయాల గురించి ఆలోచిస్తారేమో చూద్దాము. సరే బాయ్, ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయినట్టుంది. మళ్ళీ కలుద్దాం. మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు చూస్తున్నారు Raa One యూట్యూబ్ ఛానల్. నేను మీ Raa One. అందరూ బాగుండాలి. Thank you. నిజంగా ఈ బైబిల్ చదివే వాళ్ళు ఎలాగ చదువుతారో అర్థం కాదు. రామతాయి సేఫీము వద్దులే.